ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీ మీద కోపం ఉందా, ప్రేమ ఉందా, తన మనసులో ఏముందో తెలుసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫుల్ కార్డ్ వచ్చిందండి ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి. సెకండ్ వన్ వచ్చేసి టెంపరెన్స్ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. సెవెంత్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఎయిత్ది వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్ కార్డ్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అలాగే 10th energy వచ్చేసి హెర్మెట్ వచ్చింది. మీ వ్యక్తికి మీ పట్ల కోపం ఉంది, ప్రేమ ఉంది. ఎంత ప్రేమ ఉందో అంత కోపం కూడా ఉంది. విపరీతమైన ప్రేమ ఉంది, విపరీతమైన కోపం ఉంది. కోపం ఎందుకంటే తనని మీరు నిందించారని మీ వ్యక్తి అంటున్నారు. మీ వ్యక్తి మిమ్మల్ని హేళన చేయడం కాదు, మీ వ్యక్తినే మీరు హేళన చేశారు. 10 మందిలో అవమానించారు. తన యొక్క అహంకారము, ఈగో పైన మీరు దెబ్బతీయడం అనేది జరిగింది. దానివల్ల మీ వ్యక్తి నేను హర్ట్ అవుతున్నానని అయితే ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తను ఎలాగున్నారంటే విపరీతమైన ప్రేమతోటి ఉన్నారు. అలాగే హార్ట్ బ్రేక్ అంటే ఎంత ప్రేమ అయితే ఉందో అంత బ్రేకప్ బాధ అనేది పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. 50-50% రేంజ్‌లో ఉన్నాయండి. సమపాలలో ఉన్నాయి. ప్రేమ 50%గానే ఉంది. అలాగే కోపం కూడా 50%గానే ఉంది. ఆ సిచ్యువేషన్ని మీ పర్సన్ ఇప్పుడు మీ పట్ల ఎలా అట్రాక్ట్ అవుతున్నారంటే మీ బ్యూటీకి, మీకు, మీ మాటలకి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారిలో చూపిస్తూ ఉన్నాయి. పూల్ కార్డ్ వచ్చింది. ఒక పూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. ఎనలేని ప్రేమ అయితే ఉంది. ఎప్పుడెప్పుడు మీరు తన లైఫ్‌లోకి వస్తారా అనే విధంగా తను ఏ సాంగ్స్ విన్నా, ఏ మూవీ చూసినా, లేదా మీలాగా ఎవరిని కనిపించినా తను మీరు ఎప్పుడెప్పుడు తన కళ్ళకి కనబడతారా అనే విధంగా విపరీతమైన ప్రేమతోటైతే ఉన్నారు. చాలా అట్రాక్ట్ అయితే అయ్యి ఉన్నారండి. టెంపరెన్స్ ప్రతి ఒక్క సిచ్యువేషన్‌ని కూడా తను బ్యాలెన్స్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. అంటే పాజిటివ్‌ని, నెగిటివ్‌ని, తనకి అన్యాయం చేసిన వాళ్ళైనా లేదా ప్రతి ఒక్కరిని కూడా తను వదిలేయాలి అంటే క్షమించాలనే ఉద్దేశమే తనకైతే ఉంది. ఇప్పుడు తను కూడా కొన్ని మిస్టేక్స్ అనేటివి చేశానని కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలి. స్పైయింగ్, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు మళ్ళీ తన లైఫ్‌లోకి వెళ్తారా లేదా, లేదంటే తనకి ఏదైనా బ్రేకప్ చెప్పే సిచ్యువేషన్‌లో మీరున్నారా, తనని పట్టించుకుంటారా పట్టించుకోరా అనే విధంగా తాను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఆ స్పైయింగ్ అనేది ఎలా ఉందంటే 100కి 100% మీకు పాజిటివ్ జరిగే విధంగానే ఉంది. నెగిటివ్ అయితే జరగదు. తనైతే సఫర్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు. నా పర్సన్ ఎందుకు నాకు మిస్ అయింది, నేనేం తప్పు చేశాను, చుట్టూతల ఉన్న వాళ్ళు నన్ను ఎందుకు నెగిటివ్గా అనుకుంటున్నారు అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తానైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా అయితే మిస్ అవుతున్నారు. ఇలా ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకొని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. నిద్రపోయే ముందైనా లేదా తను తన లైఫ్‌లో ఉన్న మీకు నెగిటివ్ చేసిన ఆ ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నారు. అంటే అక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మీ మధ్యలో ఇద్దరి మధ్యలో కొట్లాటలు, తగువులాటలు. అంటే ఇప్పుడు తను ఎలా రియాక్ట్ అవుతున్నారంటే తను వేరే వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళడం అనేది జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ లైఫ్‌లో సిచ్యువేషన్స్ అన్నీ అంత బాగోలేవు. ఎందుకు వెళ్ళాను, దేనికి వెళ్ళాను, నా పర్సన్ ఇలా ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళని కంపారిజన్ చేస్తున్నారు. మీ లోపల 100కి 100% జెన్యూనిటీ అనేది ఉంది. బట్ థర్డ్ పార్టీ దగ్గర లేదు. ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ చూపిస్తుంది. అంటే మీరు ఎంత ట్రూ లవ్ చూపెట్టే వాళ్ళు, అలాంటి మీకు ఆ పర్సన్ అన్ని విధాలుగా ద్రోహం చేశారు. Money wise, emotional wise, physical wise, ప్రతి ఒక్కటి లవ్ అండ్ టైం ఏది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా తను మీకు లాస్ అనేది చేసి చూపెట్టాను అని తనకు ప్రేమ అనేది మనసులో అనుకుంటున్నారు. ఇంకొకటి కోపం ఎందుకు కలుగుతుంది, ఎందుకు అగ్రెసివ్‌నెస్ అనేది వస్తుంది అని అంటే మీరు తన దగ్గర లేరు అనేది. అంటే మీరు తను ఏది చేసినా పడి ఉండాలి అనేది తన యొక్క మైండ్ సెట్. తను కూడా ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో అలసిపోయారు కాబట్టి నా పర్సన్ కూడా ఇలా చేసి ఉండేది. ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ అర్థం చేసుకుంటున్నారు. అలాగే నేను ఆ రోజు ఇలా చేసి ఉండకుంటే బాగుండేది. తను ఏంటంటే మాస్క్ వేసుకొని నటించారండి. అంటే ఊసరవెల్లిలాగా లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకలాగా తను బిహేవ్ చేస్తూ స్కోల్డ్ బిహేవియర్ మిమ్మల్ని టూ మచ్ హర్ట్ అయితే చేశారు. అలా చేసి ఉండకూడదు కదా అనే విధంగా ఇప్పుడైతే థింకింగ్ అయితే చేస్తున్నారు. నేను చేసింది తప్పు అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఆ వ్యక్తికి ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఇతనికి చాలా పెయిన్ ఇస్తున్నారు. అందుకు కూడా మీరే కారణం అనే విధంగా కూడా మీ పైన కోపం అనేది వస్తుంది పర్సన్కి. మీకు ప్రపోజల్ అనేది చేయాలని ఉంది, కానీ మొహం చెల్లడం లేదు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే తను తప్పు చేశాను అనే సంగతి తనకి తెలుసు, ఆ తప్పును ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఈగో యాటిట్యూడ్ వల్ల. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు తనతోటి ఆర్గ్యూ చేశారు, చేశారు. బట్ ఏంటంటే తను ఎలా ఆలోచిస్తున్నారంటే తను ఇగ్నోర్ చేసినా కూడా మీరు తనని పట్టించుకొని చేసి మీరు తన లైఫ్లోనే ఉండుంటే తను ఈరోజు అంటే తనకి 10 మందిలో పరువు అనేది పోయిందనమాట. దానివల్ల మీ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇలాంటి పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. బయటికేమో చాలా హ్యాపీగా ఉన్నట్టు, ఇలా నాకేంటి నా లైఫ్లో నేను బిందాస్గా ఉన్నాను, ఆవిడని ఎందుకు గుర్తుకు తెచ్చుకుంటాను, ఆవిడ పోతే ఇంకొక ఆవిడ రాదా నా లైఫ్లోకి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అలా షో చేస్తున్నారు. కానీ బట్ లోపల అయితే అలాంటి ఎమోషన్స్ అయితే లేవండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృచ్చిక, మీనరాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు, అన్ని రాశుల పర్సన్స్ అయితే ఉన్నారండి. నేమ్లోని మొదటి లెటర్ you letter అండి, K letter, R letter, E letter, A letter, F letter, J letter, B letter, T letter, S letter, G letter, W letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇంకొక లెటర్ వచ్చిందండి, why letter, ఇవి రావడం అయితే జరిగింది. అలాగే తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 22, 24, 21, 17, 9, 11, 2, 25, 28, 18, 5, 7, 12, 19, 10, 29. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.